కాంట్రాక్ట్తో కుమ్మక్కై అక్రమ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఇచ్చి 50 లక్షల రూపాయల దాకా కాజేసిన భూపాలపల్లి మున్సిపల్ కమిషనర్ సరైన సర్టిఫికెట్ లేకుండా అక్రమ లేబర్ లైసెన్సులు జారీ చేసి నా జిల్లా అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ వినుకొండ వినోద గారిపై చర్యలు తీసుకోవాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ భావేష్ మిశ్రా గారికి ఫిర్యాదు చేశారు. కొమ్రభీం ఆసిఫాబాద్ జిల్లా అధికార ప్రతినిధి కేసరి ఆంజనేయులు గడ్జయ శంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ భావేష్ మిశ్రా గారికి ఫిర్యాదు చేసిన అనంతరం కేసరి ఆంజనేయులు గౌడ్ గారు మాట్లాడుతూ, భూపాలపల్లి మున్సిపల్ కమిషనర్ గారు K Satish security and civil service వారితో కుమ్మక్కై వారు 6 నెలలుగా పనిచేస్తే 3 సంవత్సరాలు పనిచేసినట్టు ఇచ్చినటువంటి అక్రమ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ను రద్దు చేసి మున్సిపల్ నుండి సుమారు 50 లక్షల రూపాయల అక్రమాలకు పాల్పడిన మున్సిపల్ కమిషనర్ పై చర్యలు తీసుకోవాలని కోరారు. భూపాలపల్లి అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ జిల్లా ఇన్ఛార్జి గారు K Satish security and civil service వారి సరైన సర్టిఫికెట్ లేకుండా వారితో కుమ్మక్కై అక్రమంగా ఇచ్చిన ఫామ్ విఐ లేబర్ లైసెన్స్ రద్దు చేసి అక్రమాలకు పాల్పడి లైసెన్స్ ఇచ్చిన లేబర్ అధికారిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భూపాలపల్లి మున్సిపల్ కమిషనర్ కె సతీష్ సెక్యూరిటీ వారికి 6 నెలలు పనిచేస్తే 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మున్సిపల్లో జరిగినటువంటిది దాదాపు 3 సంవత్సరాలంటే 6 నెలలు చేస్తే ఆ కాంట్రాక్టర్తో కుమ్మక్కై దాదాపు 50 లక్షల రూపాయల వరకు ఆ కమిషన్ మున్సిపల్ నుంచి కాజేయడం జరిగిందనేది ఉంది ఆరోపణ. మరి ముఖ్యంగా municipal labour commissioner labour officer కూడా కాంట్రాక్టర్ కుమ్మక్కై మరి కేవలం 6 నెలలు ఉన్నప్పటికీ మరి సంవత్సరం ఉన్నట్టు ఇవ్వడము, తర్వాత 3-4 దఫాలుగా లేబర్ లైసెన్స్లు ఇవ్వడం చాలా దారుణం. మరి ఎందుకంటే ముఖ్యంగా ఈ 2025 సంవత్సరం కూడా ఎక్స్పీరియన్స్ లెటర్ ఇవ్వడం, మరి దాని మీద మేము ఆర్టీఐ ద్వారా కూడా ఇప్పుడు ఇటు మున్సిపల్ కమిషనర్ గారిని సంప్రదించడం జరిగింది, లేబర్ ఆఫీసర్ని కూడా సంప్రదించడం జరిగింది. ఈ లేబర్ ఆఫీసర్ను సంప్రదించినప్పుడు మరి అది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుందని చెప్పడం హాస్యాస్పదం. ముఖ్యంగా ఈ విషయమై జిల్లా కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి అతని త్వరలోనే చర్యలు తీసుకుంటానని చెప్పడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ పక్షాన డిమాండ్ ఏంటంటే మరి ఏవైతే మున్సిపల్ కమిషనర్ గారు ఇచ్చిండ్రో ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ రద్దు చేయాలి, మరి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ మీద చర్యలు తీసుకోవాలని, మరి అదేవిధంగా లేబర్ ఆఫీసర్ మీద వినోద గారి మీద కూడా లేబర్ సర్టిఫికేట్ రద్దు చేసి లేబర్ ఆఫీసర్ మీద చర్యలు తీసుకోవాలి. మరి ఇలాంటి అధికారులు భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో పనిచేయడం, మరి అవినీతి పరులను కూడా ఉంచడం చాలా దురదృష్టకరం. వెంటనే వీళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్ళను ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేయాలని బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.